ప్రభునందు ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలం దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి, ఈ రీతిగా మీతో కలిసి ఉండడానికి, మీతో మాట్లాడడానికి కృప చూపిన దేవునికి నా నిండు వందనాలు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, మీ వాక్యం ద్వారా మాలో ప్రతి ఒక్కరిని బలపరచమని, మీరు మాట్లాడమని, మీ సన్నిధి ప్రసన్నత మాతో ఉంచమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్. ప్రియమైన వారులారా, నేటి ఉదయకాలము యేసు ప్రభుల వారు జరిగించిన అద్భుతాల్ని ధారావాహికంగా ధ్యానిస్తా ఉన్నాం. నేటి ఉదయకాలము ఒక అధికారి కుమారుని యేసు ప్రభుల వారు స్వస్థపరిచిన విధానాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. యేసు ప్రభుల వారు తాను పుట్టి పెరిగినటువంటి ప్రాంతాలలో పరిచర్య జరిగిస్తూ ఉన్నారు. ఆయన బెత్లెహేంలో పుట్టిన పెరిగిందంతా నజరేతు ప్రాంతంలో పెరిగినాడు. నజరేతు తన తల్లిదండ్రులు అదే ప్రాంతం నుంచి వారు పుట్టక మునుపు బెత్లెహేం వెళ్ళారు, మళ్ళీ తిరిగి అట్టే వచ్చినారు. వారు ఉన్నటువంటి ప్రాంతం యేసు ప్రభుల వారు పెరిగిన ప్రాంతం. ఆయన అనేకులకు తెలుసు కనుక దేవుని వాక్యంలో ఏముందంటే, ప్రవక్త తన సొంత స్థలంలో గనపరచబడ్డని యేసు ప్రభుల వారు జ్ఞాపకం చేసినటువంటి సందర్భాన్ని కూడా చూస్తూ ఉన్నాం. అయితే ఎందుకు ఈ ప్రస్తావన ఇక్కడ ఉందంటే, వారికి తెలిసిన వ్యక్తి కనుక, వారు చూస్తున్న వ్యక్తి కనుక, వాళ్ళకు అందుబాటులో ఉన్న వ్యక్తి కనుక వారి ప్రభులో విశ్వాసం ఉంచడానికి, నమ్మడానికి వారికి కష్టంగా ఉంది. మానవ స్వభావం ఏంటంటే ఏదో తెలియని దాన్ని నమ్మడం చాలా తేలిక, కానీ బాగా తెలిసింది, ఇది బాగా పనిచేస్తుందా, తెలిసిన వ్యక్తి, అందుబాటులో ఉన్న వ్యక్తి, మనకు అందుబాటులో ఉన్నటువంటి వాటి మీద ఎక్కువ ఆసక్తి కనపరచరు. అయితే యేసు ప్రభుల వారు ఇక్కడ జరిగిస్తున్న ఒక గొప్ప అద్భుతము మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. అక్కడున్న యూదులందరిలో అనేకులలో వారు అద్భుతాలు చూసినప్పటికీ యేసు ప్రభుల వారిలో పూర్ణ విశ్వాసాన్ని ఉంచడానికి సంశయం, సందేహం, డౌట్స్ ఉన్నాయి. మనకు తెలిసిన యేసువే కదా, మన కళ్ళ ముందు పెరిగిన అతడే కదా, తన తల్లిదండ్రులు ఇక్కడే ఉన్నారు కదా, అన్నదమ్ములు ఇక్కడే ఉన్నారు, అక్కజల్లెళ్ళు ఉన్నారు, మనకు తెలిసిన వ్యక్తే కదా, ఈ దినాన ఇంత ప్రవక్తగా, దేవుని కుమారుడిగా ఇంత గొప్పగా చెప్తా ఉంటే ఇదంతా నిజమేనా, నమ్మచ్చా అనే సంశయం వారిలో ఉంది. ఎప్పుడైతే మనకి ఇవ్వబడినటువంటి అవకాశాన్ని మనం వినియోగించుకోవట్లేమో, ఎప్పుడైతే ప్రభు మనకిచ్చిన తలాంతు కానీ, అవకాశం కానీ, సందర్భాన్ని కానీ మనం వాడుకోవట్లేమో, అది దేవుడు ఇతరులకు ఇచ్చేస్తూ ఉన్నాడు. అది ఎప్పుడు వేస్ట్ అవ్వనివ్వడు ప్రభు. ఇశ్రాయేలీయులు ప్రభుతో ఉండడానికి, ఆయనలో ఎదగడానికి, ఆయనతో వర్ధిల్లడానికి అవకాశం ఉండగా దాన్ని వాడుకోలేదు.
యేసు ప్రభుల వారు వారితో ఉండగా వారు యేసు ప్రభుల వారితో ఉండుట, ఆయన సన్నిధిలో గడుపుట గొప్ప భాగ్యమని వారు తలంచలేదు. ఆ గొప్ప భాగ్యాన్ని వారు మిస్ అయిపోయారు. అయితే ఎవరికి ఈ అద్భుతమైన అవకాశం దొరికిందంటే, ఒక అధికారి యేసు ప్రభుల వారి దగ్గరకు వచ్చిండు. అతడు 20 మైళ్ళు ప్రయాణం చేసించిండు. కపెర్నహూము నుండి యేసు ప్రభుల వారు నజరేతులోని కానాలో ఉంటే అక్కడికి వచ్చినాడు. ఆయన వచ్చిన సందర్భం ఏంటంటే, తన కుమారుడు చావ సిద్ధమై ఉన్నాడు. చనిపోవుటకు సిద్ధమైనటువంటి తన కుమారుని గురించి అతని స్వస్థత కొరకు యేసు దగ్గరికి వచ్చినాడు. ఆయన అధికారి కనుక బహుశా అప్పటికే అనేక వైద్యుల్ని సందర్శించి ఉండొచ్చు, అనేక వైద్య సేవలను వారు వాడుకొని ఉండొచ్చు, అనేక ట్రీట్మెంట్లు జరిగి ఉండొచ్చు, చాలా ఖర్చు పెట్టి ఉండొచ్చు. వాళ్ళందరూ చెప్పుండొచ్చు, అయ్యా ఇంకా లాభం లేదు, ఈ కుమారుడు మెరుగు అవ్వట్లేడు, బాగా అవ్వట్లేడు, ఇక ఇతడు మరణమైపోతాడని చెప్పి ఉండొచ్చు. కనుక అన్ని ప్రయత్నాలు చేసి ప్రభు దగ్గరకు వస్తున్నట్టుండు. లోకంలో కూడా ఎన్నో ప్రయత్నాలు చేస్తాం. మన శక్తితో కొన్ని ప్రయత్నాలు, జ్ఞానంతో కొన్ని ప్రయత్నాలు, మన తెలివితో కొన్ని ప్రయత్నాలు, అవేవి సక్సెస్ కానప్పుడు దేవుని దగ్గరకు వస్తూ ఉంటాం. చూడండి, అన్నీ కోల్పోయిన తర్వాత దేవుని దగ్గరికి వస్తారు. ఈ అధికారి కూడా బహుశా అన్ని ప్రయత్నాలు చేసినాడు, చివరి ప్రయత్నం అనుకొని ప్రభు దగ్గరకు వస్తూ ఉన్నాడు. కొంతమంది ఆయన్ని నిరాశపరిచి ఉండొచ్చు. నీ కుమారుడు ఇక చావు సిద్ధనై ఉంటే అతనితో నువ్వు ఉండాలి, లేదా ఇంకేదన్నా ఇంకో గొప్ప డాక్టర్ ఇంకెక్కడికో వెళ్ళొచ్చు, యేసు ప్రభుల వారి దగ్గరికి వెళ్తున్నావా అని అనేకులు ఆయన్ని నిరాశపరిచి ఉండొచ్చు. కానీ ప్రభు దగ్గరికి వచ్చి ప్రభువును వేడుకుంటుండే, అయ్యా నా కుమారుడు చావ సిద్ధముగా ఉన్నాడు, మీరు వచ్చి స్వస్థపరచాలి. ప్రభు ఒకటే మాట చెప్పిండు. చూడండి, అతడు యూదుడో కాదో కూడా మనకు తెలియదు. బహుశా ఎక్కువ మంది రోమా అధికారంలో ఉన్నటువంటి వారు యూదులు కాని వారే, అంటే ఇశ్రాయేలు కానివారు, యూదులు కానివారు. ప్రభువు తనతో రావడానికి కానీ, ఆయనతో మాట్లాడడానికి కానీ, ఆయనతో స్వస్థపరచడానికి కానీ ఎటువంటి ఏహ్యభావం చూపించలేదు, విరోధ భావం చూపించలేదు, శత్రు భావం చూపించలేదు. కానీ యేసు ప్రభుల వారు ప్రేమతో అతని సమస్యను తీర్చడానికి, తన కుమారుడు బ్రతికించడానికి, తన కుటుంబంలో సంతోషాన్ని ఇవ్వడానికి, తన కుటుంబంలో ధైర్యం ఇవ్వడానికి, తమ కుటుంబ జీవితాన్ని మార్చివేయడానికి ఇష్టపడ్డాడు. ప్రభు అన్నాడు, నువ్వు వెళ్ళు, నీ కుమారుడు బ్రతుకుతాడు, నీ కుమారుడు స్వస్థత నొందుతాడు, నువ్వు వెళ్ళు. చూడండి, అనేక ఇశ్రాయేల్ ప్రజలు ప్రభు ఒక మాట చెప్పినప్పుడు వెంటనే నమ్మలేకపోయినరు. గిద్యోను సూచన అడుగుతాడు, హెజ్కియా సూచన అడుగుతాడు. చూడండి, ఎంతోమంది సూచనలు అడిగిన ప్రభు నువ్వు చెప్పింది నిజమే అని నమ్మడానికి ఎట్లా? మోషే కూడా అడుగుతాడు, అయ్యా నువ్వే పంపించడం అని నేను ఎట్లా వాళ్ళని నమ్మించాలి? సూచనలు అడిగారు. షో సమ్ సైన్, ఏదన్నా ఒక గుర్తు చూపించండి నమ్మడానికి, విశ్వసించడానికి. ఈ అధికారి యూదుడు కాకపోవచ్చు, ఇశ్రాయేలీలు కాకపోవచ్చు, ఇంతకుముందు బిలీవర్ కాకపోవచ్చు, ఇంతకుముందు విశ్వాసి కాకపోవచ్చు, కానీ యేసు మాటలోని శక్తిని గ్రహించినాడు.
యేసు ప్రభుల వారిలో విశ్వాసం ఉంచినాడు. ప్రభు చెప్తే అది జరుగుతుంది. ఆయన అధికారాన్ని గ్రహించినాడు. ఆయన యేసులో ఉంచాల్సిన విశ్వాసాన్ని గ్రహించినాడు. కొంత సమయం ప్రభుతో గడిపిండు. చూడండి, లోకంలో గడిపే సమయం, యేసు ప్రభుల వారితో గడిపే సమయం. మన యేసు ప్రభుల వారితో గడిపితే, యేసయ్యతో గడిపితే అది దీవెనకరమైన సమయం. ప్రార్థనలో, వాక్యంలో, ఉపవాసంలో ఈ లెంట్ కాలంలో 40 దినాలు మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎంత సంతోషకరమైనటువంటి సమయము. ఎందుకంటే ఈ 40 రోజులు మనం నిష్ఠతో ఉంటాం, భక్తితో ఉంటాం, ప్రభుతో గడపడానికి ఉంటాం. ఇదే అలవాటు మన జీవితకాలం అంతా కూడా కొనసాగాలి. ఎంత సంతోషకరమైనటువంటి సమయము. ప్రతిదినం అంతే, యేసుతో గడుపుట ప్రతిదినం సంతోషం, దీవెనకరం. కనుక యేసుతో గడిపిన ఆ సమయంలో కుమారుడు స్వస్థత పొంది ఉన్నాడు. యేసుతో గడిపిన సమయం అతన్ని, అతని కుటుంబ జీవితాన్ని మార్చివేసింది. యేసులో ఉంచిన విశ్వాసం వారికి అద్భుతమైన స్వస్థత కార్యం జరిగించింది. కనుక ప్రియమైన వారలారా, ఈ దినాన ప్రభుతో గడుపుట ఎంత దీవెనకరమో, ఎంతో సంతోషకరమైన సమయం మనం గ్రహించి ముందుకు పోవుటకు దేవుడు కృపను అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని దీవించి, నాయన మీ యందు నమ్మిక ఉంచడానికి, విశ్వాసం ఉంచడానికి, మీలో ఎదగడానికి, అనుదినం బలపరచబడడానికి మీ కృప చూపమని, వాక్యం విన్న ప్రతి వారిని ఆశీర్వదించమని మా ప్రభు రక్షకుడైన యేసు నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.